నమస్కారం, ఛానల్కి స్వాగతం అండి. కుంభరాశి వారికి మరో రెండు రోజుల్లో ఇద్దరు శత్రువుల వల్ల, ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టం కలగవచ్చు. కాబట్టి శత్రువుల విషయంలో చాలా జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా చేయాలి. మరో రెండు రోజుల్లో ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, వారి యొక్క జీవితంలో కలగబోయేటువంటి మార్పులు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి కష్టపడేటువంటి తత్వం ఉన్నప్పటికీ గత కొద్ది రోజులుగా వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు ఏమాత్రం బాగోలేవు. చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇక ఇబ్బందులు కలగడం, అలాగే నిర్లక్ష్యపు ధోరణి, బద్ధకం కలగడం వంటివి వీరిని మరింత ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. అటువంటి కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం వీరిని మరింత మార్పులకు చేకూర్చేటువంటి అవకాశం ఉండవచ్చు. చెడు సావాసాలను వదిలేస్తే మీకే మంచిదనేది మాత్రం చెప్పాలి. శుభ ఫలితాలను, మంచి ఆరోగ్యాన్ని మరియు మంచి ఆదాయ అవకాశాలను కలుగునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా శ్రద్ధ వహించి ముందుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో పెను మార్పులు చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎవరైనా సరే గుడ్డిగా పెట్టుబడులు పెట్టమంటే పెట్టుబడులు పెట్టడం, అలాగే మీకు తెలియని వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేయడం లాంటివి అస్సలు చేయకూడదు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఏమాత్రం లేదు. ఈ యొక్క ఉగాది తర్వాత నుంచి ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే మొత్తం అనుకూలమైనటువంటి ఫలితాలు వండుకునేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల విషయంలో సంతృప్తికరంగా ఈ యొక్క రాశి వారు ఉండవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించినటువంటి ప్రతికూల పరిస్థితులను అర్థం చేసుకోలేకపోవడం, అహంకారానికి గురవ్వడం, అబద్ధమాడాల్సి రావడం, స్వయం నిర్ణయాధికారాన్ని కోల్పోవడం వంటివి జరిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. మీరు కోరిన కోరికలు త్వరలోనే తీరేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. సహోద్యోగులతో వివాదాలను ఉత్తమంగా తప్పించుకోవాలి. చిన్న చిన్న గొడవలు పెద్దవిగా మారకుండా తగు జాగ్రత్తలు, తగు నిర్ణయాలు తీసుకొని వాటిని అక్కడితోనే ఆపేటువంటి ప్రయత్నాలు చేసుకోవాలి. అంతేకాదు, ఎవరైతే విద్యార్థుల ప్రయత్నాలు కార్యరూపం దాల్చాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. చదువు విషయంలో మరింత కృషి మరియు శ్రద్ధ అవసరం అనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క రాశి వారికి అష్టమ కుజ ప్రభావం వలన ఆరోగ్య స్థితిని కాపాడుకొనుట అలాగే అవసరం అనేది మాత్రం మర్చిపోవద్దు. నిత్యం కూడా సూర్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన, అశ్విని దేవతలకు ఇక పూజలు చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవచ్చు. గత ఏడాది చేసినటువంటి అప్పులకు చాలా వరకు తీర్చుకోగలుగుతారు. త్వరలోనే మీకు సంబంధించినటువంటి అష్టమ స్థానంలోకి శని సంచారం వలన ప్రతి బంధకములు ఇష్టం లేని పనులు చేయవలసినటువంటి అవకాశం, అవసరం కూడా మీకు త్వరలోనే రావచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయండి. సీనియర్లతో సమస్యలను ఎదుర్కొనేటువంటి సహనాన్ని ఉండాలి. ప్రతి విషయాన్ని కోపంతోనే జయిస్తాం అనే మాటను వదిలేయండి. ఈ యొక్క రాశి వారికి ప్రతికూల అంశాలు ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో శుక్రగ్రహం ప్రభావం కారణంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. శ్రీ సు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సుప్రభాతాన్ని నిత్యం పఠించడం వల్ల ఆత్మసంతుష్టి, ఆశయసిద్ధి కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే హనుమాన్ చాలీసా ఇక కూడా మీరు చదవడం ద్వారా లేదా వినడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి ఆశ్లేష ఇక వారికి ప్రతిబంధకములు తొలగిపోతాయి. స్నేహితులు మీకు సహాయం చేసేటువంటి అవకాశం, ప్రతి పనిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. వైవాహిక జీవనం, భార్య ద్వారా సంక్రమించేటువంటి ఆస్తులు, వ్యాధులు, ఇతరులచే తప్పులు వేలెత్తి చూపించడం మరియు శత్రువుల సంబంధాలు మరియు సంపాదన, మీరు చేసేటువంటి వ్యాపారాలు మొదలగు విషయాలలో మీ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాదు కుంభరాశి వారికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని చెడు సావాల సాలకు ఇక తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి వారి యొక్క ఆర్థిక స్థితి లేదా మీ యొక్క ఆర్థిక స్థితిని చితికిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి మరో రెండు రోజుల్లో ఎటువంటి స్నేహితులు వీరి యొక్క జీవితంలోకి రాబోతున్నారు, వాళ్ళ యొక్క జీవితంలోకి రాగానే వీరికి కలగబోయేటువంటి నష్టం ఏ విధంగా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదాలు.